Determination and efforts. We hope your success inspires you. I invite our assistant to take a seat on the stage. For this, <laughs> <laughs> I invite our school board member Neha to speak on this occasion. She is a good example for determination, hard work. Consistent effort. I hope to see all each and everyone in her position too. Best of luck for your future, and I hope you serve for our society with your profession. Thank you. <laughs> మీరు కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని ముందు ముందు కూడా ఒక గోల్ ఏర్పాటు చేసుకొని మీ అచీవ్మెంట్ చేసుకోవాలి ఎందుకంటే కోరిక ఉంటే ఫలితాలు ఉండవు ఏది జరిగే కోరిక లేకపోతే ఫలితాలు ఉండదు ఆమె ఎంత క్రమశిక్షణ పద్ధతి ప్రకాలు మన అమ్మానా ఇంత ఆనందం అంటే కోట్లు పెట్టినా దొరుకుతాం పది కోట్లు పెట్టినా ఆనందం దొరుకుతుంది ఇప్పుడు ఎంత అందే చక్కగా మన ఆమె వేస్తాలో ఐదు వందల యాభై ఏడు మన స్టేట్కు ఇరవై ఏడు ర్యాంకు ఇచ్చింది డాక్టర్ అయ్యింది ఇలాంటి వారు మన పాఠశాల నుంచి చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా ఫారంలో ఉన్నారు ఇప్పుడు మీకు ఎందుకంటే ఆమెకు ఇన్సురేషన్ తీసుకొని మీరు చదువు నన్ను శ్రద్ధగా చదివి ముందు మీరు కూడా

इट ईज ए ग्रेट जॉब डेडिकेशन अंड हार कंग्राचुलेषं दीक्षित्यूअस्पिटन टू अवर आल अंदर शुभ साय సో ఐరీ హ్యాపీ అండ్ ఎక్సైటెడ్ టు బీ ప్రెసిడెంట్ ఇన్ దిస్ ప్రోగ్రామ్ ఎందుకంటే జనరల్గా పిల్లలు పుట్టినప్పటికంటే కూడా వారి మంచి మంచి స్థానాలకు వెళ్తున్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంతో ఆనందిస్తారు మరి ఉపాధ్యాయులుగా మేము కూడా ఖచ్చితంగా మా దగ్గర చదువుకునేటువంటి పిల్లలు ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు దీక్షిత గురించి నేను చిన్నప్పటి నుంచి కూడా స్టాండర్డ్ మొదటి నుంచి కూడా ఒక పట్టుదలకు సంథింగ్ ఐ హ్యాడ్ నేను ఏదో కావాలి ఏదో చేయాలి అనేటటువంటి ఒక తపనతో మొదటి నుంచి కూడా చదవడం జరిగింది ఆమె అనుకున్నట్టు కానీ ఖచ్చితంగా నా డాక్టర్ కావాలి అని ఆయన ఎప్పుడైతే ఆమె ఆ గోల్ పెట్టుకుందో ఆ రోజు నుంచి కూడా మరి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా చక్కగా వాటిని ఫేస్ చేస్తూ మరి ఎంబీబీఎస్ కూడా మన నిజామాబాద్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మంచి ర్యాంక్ సాధించి ఇక్కడే పూర్తి చేయడం జరిగింది పూర్తి చేసిన తర్వాత మరి పీజీ అంటే అంత ఫెయిల్ అంశం కాదు దరిదాపు రెండున్నర లక్షల మంది రాసేటటువంటి పరీక్ష నీక్ సెంట్రల్ నీక్ అనేది నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అది పీజీ కోసం రాసేటటువంటి మరి ఆ పరీక్షలో మరి ఎలాంటి ఒత్తిడి ఉంటుందో మీ తెలుసు అన్ని ఒత్తిడిని కూడా అధిగమించి మరి మన పాఠశాలలో చదువుకున్నటువంటి అమ్మాయి మన నిజామాబాద్ అమ్మాయి మన స్టూడెంట్ యొక్క కూతురు ఇలాంటి ఇంత మంచి ర్యాంక్ సాధించి మరి పాఠశాల ర్యాంక్ ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ రావడం జరిగింది మొన్న మన తెలంగాణ రీజనల్ ర్యాంక్ చూసినప్పుడు మన తెలంగాణ స్టేట్ ర్యాంక్ చూసినప్పుడు ఆమెకి ఇరవై ఏడవ ర్యాంకు రావడం జరిగింది ఆమె ఏ కోర్సులో పీజీలో ఏ కోర్సులో చేరాలనుకున్నా ఏ కాలేజీలో చేరాలనుకున్నా వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి ర్యాంకును సాధించినందుకు మనందరి పక్షాన్ని ఆమెకి అభినందనలు తెలియజేస్తున్నాం దీక్షిత గుడ్ జాబ్ ఫ్యూచర్లో కూడా ఇంకా బాగా చదివి మరి ఈ సొసైటీకి ఆరోగ్యం వరకు ఆవశ్యకత ఎంతో ఉంది డాక్టర్ల యొక్క స్కేర్సిటీ సిటీ చాలా ఉంది మరి అలాంటి సందర్భంలో నువ్వు పీజీ పూర్తి చేసిన తర్వాత తప్పకుండా నువ్వు పేద ప్రజలకు అదేవిధంగా సొసైటీకి మంచి సేవలను అందిస్తావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇందులో కూడా ఈ మధ్యకాలంలో నేను కొందరు టెన్త్ క్లాస్ పిల్లలతో ఇంట్రాక్ట్ అవ్వడం జరిగింది అందులో కొందరు ఈ మధ్యలో కార్యక్రమంలో నువ్వు ఏమవుతావని ఈనాడు వాళ్ళు ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు అందులో కొందరు పిల్లలు డాక్టర్ అవుతాను అని చెప్పడం జరిగింది సో ఐఎమ్ వెరీ హ్యాపీ వాళ్ళు అదే దీక్షతో ఈ దీక్షిత లాంటి అమ్మాయిలను స్ఫూర్తిగా తీసుకొని అదే స్ఫూర్తితో బాగా చదవాలని మీరందరూ తయారు కాదు చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను అది పెద్ద గొప్ప విషయమేమీ కాదు ఖచ్చితంగా చెప్తున్నా మనము ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ దృష్టిలో పెట్టుకొని మనకు ముందుకు అడిగేసి బాగా కష్టపడి చదివినప్పుడు ఖచ్చితంగా మీరు మీ గోల్ చేరుకోవడం తేలికవుతుంది ఏ గోల్ సాధించిన వాళ్ళు కానీ ఏ ఉన్నత స్థితిలో ఉన్న కానీ ఖచ్చితంగా వాళ్ళ యొక్క పట్టుదల క్రమశిక్షణ ఈ రెండు అంశాలు కనుక కరెక్ట్గా మీరు ఫాలో అయితే సెల్ఫ్ డిసిప్లిన్ అన్నిటికంటే ముఖ్యమైనది ఇవి ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి గోల్ సాధించే అవకాశం ఉంది అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి దీక్షిత కూడా చాలా చక్కగా చదివి ఆమె అనుకున్నటువంటి ని చేరుకున్న సందర్భంగా మనందరి పక్షాన దీక్షిత మరొకసారి శుభాకాంక్షలు శుభాశింసలు తెలియజేస్తూ ఈ సందర్భంగా దీక్షితను సన్మాజిక సభ్యులు కోరుకుంటూ వారందరినీ ముందుకు రావాల్సిందిగా కోరుకుంటారు దీక్షితను ముందుకు KG to 10 and it was uh, it gave not only education but also values, confidence, discipline, and everything. Uh, and it was my second home. I did my intermediate in Shri Chaitanya and I pursued my mds in government medical college, Nizamabad. Uh, recently I secured a pg all India Rank 558. It deserves more hard work and perseverance. Uh, I used to read 14 hours per day and it last 20 days I used to read 16 to hours per day. So, um, from 16 months, I have on my Instagram, Instagram, WhatsApp, Snapchat and everything. just Study i want to say to all of you dream big and struggle hard put all your efforts and it will be surely rewarded and i want I will thank you to all my teachers my parents they teach me they have more no belief in me I would carry all these words to everywhere and I would thank all my teachers, Puri sir, Raman sir and many of us are not here, uh, Shamra ma'am, India Ashok sir, English Pravin sir, Ashok sir and Bhagirakshmi ma'am, Jyoti Pudda Devi ma'am and everyone, I would thank everyone. గుడ్ ఈవినింగ్ టు ఆల్ మా బాబా ఇంత మంచి ర్యాంక్ రీచ్ చాలా హ్యాపీ ఉంది దానికి ఇన్స్పిరేషన్ నాకు మెయిన్ గురు గారు ఎయిత్ నైన్త్ టెన్త్ మ్యాథ్స్ గుర్తించారు మళ్ళా దీక్ష అనే పేరు ప్రకాష్ సార్ సారే సెలెక్ట్ చేసి మా డాడీ పేరు దత్తయ్య డిఆర్ యాక్షన్ ఎట్లా ఉంటుంది సార్ అని అడిగితే సారే సజెస్ట్ చేసిండు సార్తో పాటు నేను మణిపో వర్క్ చేశాను చేస్తున్నాను మ్యారేజ్ చేసి కూడా చూసిన సార్ తను ఫుడ్ కూడా సరిగ్గా తినలేదు తింటే నిద్ర వస్తుంది చదువుకోలేదు అనే బాధతో తినలేదు నైట్ ట్వెల్వ్ వన్ ప్లేస్ చూసాను నేను చూస్తే లైట్ ఒక లైట్ ఉంటుంది చదువుతూనే ఉంటుంది మళ్ళీ మార్నింగ్ ఫైవ్ క్లాక్ క్లాక్ ఇట్లా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా రీచ్ అవుతారు ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీరు కూడా మంచిగా చదువుకొని ఉన్నత విద్యలు ఆశించాలని కోరుతున్నా ఎవరు బడి నమస్తే సో ఇప్పుడు దీక్షంది అలాంటి దీక్షితులు మీకు అందరు కావాలని అలాంటి స్థితికి ఒక మెడిసిన్ కాదు ఒకప్పుడు మెడిసిన్ ఇంకరింగ్ ఈరోజు చాలా మనకి ఆపర్చునిటీస్ పెరిగిపోయాయి మొత్తం మన ప్రపంచమే మన చేతుల్లోకి వచ్చేసింది ఈ సందర్భంలో మీ అందరిన మా అమ్మాయి చదువుతూనే ఉంటుంది అని అది చాలా అవసరం అంత డెడికేషన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ డెడికేషన్ సెల్ఫ్ డిసిప్లిన్ హార్డ్ వర్క్ ఆల్ దీస్ వర్డ్స్ ఆర్ మీనింగ్ ఫర్ సక్సెస్ You know success. How you are going to get success? Without you, we cannot feel the word success. See, you remove know the letter U. You, You can't make success. So, success is in you. Everything is in you. Bring it out. Swami so, we can said, everything is in you. Bring it out. So, go ahead. The uh, goal, you set a goal and you work for that. Everything will be in your pocket. Once again, on this occasion, I wish Dikshita, you serve uh, for the society in a good way. Uh, I wish you a very happy and a good life for you. Enjoy your life and do good to the society. Thank you very much. My children, all you are, work hard, enter to the school with a happy mood and learn a lot of things here and go out to serve the nation. Thank you very much. Once again, my, our 10th class students, please take this opportunity as a, a boosting for you and work hard. Try to get good scores in your 10th uh, standard because this is your first goal and that is short term goal. Within one year, you are going to write the SSC examinations. So, I, you work hard and go ahead. Everything will be in your part. I, I assure you that this year our management is ready to give those who are going to get more than five ninety marks, for them management is giving cash award of rupees 1 lakh and those who are going to get 580 marks, we are going to provide. Listen to me, listen to me. Twenty-five thousand rupees for every student. Those who are going to get how many numbers, um, increases will do for all the students. Those who are going to get more than 580 months. So once again, the uh, those who are in tenth standard and coming next year coming ninth standard students. I wish you all the best. Take Dikshita. is the whole model. she brought laurels to the Nalanda high school. all you are going to bring laurels to our school. and thank you very much. i wish you all the best. thank you, everyone, those who are present here. because all these are my friends. they are all, all my backbones. I, I, i'm sure of that because uh, they are all, they are not my age group children, even though. శ్రీనివాస్ గారి పక్షాన కూడా మీకు అభినందలు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ వన్స్ అగైన్ పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అనేక మంది దీక్ష అకుంఠిత దీక్షలు మీరందరూ బాగా చదివి అనేక మంది దీక్షితులను మనం నలంద హై స్కూల్ నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అలాంటి అవకాశాలను అలాంటి పరిస్థితులను కల్పించాలని ఆ భగవంతుడిని మీకు విద్యాబుద్ధులు బోధించే ఉపాధ్యాయులందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్ జై భారత హై స్కూల్ విద్యార్థిని కుమారి భువనగిరి దీక్షిత ఉన్న రెండు వేల ఇరవై ఐదు నీట్ పీజీ పరీక్షల్లో ఐదు వేల రెండు లక్షల యాభై వేలు పైచిలకు మంది రాసినటువంటి పరీక్షలో ఆ పాప ఆల్ ఇండియా సార్ కట్ చేసే మల్లిచెప్ప హై స్కూల్ విద్యార్థిని అలిమినీ స్టూడెంట్ రెండు వేల పదమూడు పద్నాలుగులో మా పాఠశాల నుంచి పాస్ అయినటువంటి విద్యార్థిని దీక్షిత బీ దీక్షిత భువనగిరి దీక్షిత ఈ పాప నిజామాబాద్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేసి మొన్న జరిగినటువంటి నీట్ పరీక్షల్లో సెంట్రల్ స్టే సెంట్రల్ ర్యాంకు పాపకి ఐదు వందల యాభై ఎనిమిది రావడం జరిగింది నీట్లో పీజీలో ఆమె కావలసినటువంటి కాలేజీలో సీట్ వచ్చేటటువంటి ఉన్నటువంటి ఒక మంచి ర్యాంకుని మా పాఠశాల విద్యార్థిని సంపాదించింది ఆల్ ఇండియా ర్యాంక్ ఐదు వందల యాభై ఎనిమిది అయితే మన రాష్ట్ర ర్యాంకు అనేది ఇరవై ఏడుగా రావడం జరిగింది కాబట్టి ఆ పాపకు కావలసినటువంటి కోర్సు వచ్చేటటువంటి అవకాశం ఉంది మరి ఆ పాప చిన్నప్పటి నుంచి కూడా నేను ఎల్కేజీ నుంచి కూడా పాపని చూడటం జరిగింది ఎందుకంటే వారి తండ్రి కూడా మాతో పాటు కలిసి పనిచేసినటువంటి వారు కూడా ఉపాధ్యాయులు మరి వారి పాప నేను చిన్నప్పటి నుంచి ఎలకేయించి కూడా చూడడం జరిగింది ఆమె చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒకటి నేను సాధించాలి అని ఒక పట్టుదల ఆ పాపలో కనబడేది ఆమె యొక్క గోల్ నేను డాక్టర్ని కావాలని గోల్ని ఎంచుకున్న తర్వాత ఆ గోల్ కోసం నిరంతరం శ్రమించి శ్రమించి మరి మంచి ర్యాంక్ సాధించి అన్ని చోట్ల గవర్నమెంట్ సీటే సాధించినటువంటి ఘనత మా దీక్షితది ఆమె మన గవర్ స్థానికంగా ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ కూడా డిస్టింక్షన్తో పూర్తి చేసింది మరి అలా పూర్తి చేసినటువంటి సందర్భంగా ఆమెను అభినందించడం జరిగింది మా స్కూల్ డే కార్యక్రమంలో అదేవిధంగా మొన్న జరిగినటువంటి నీట్ పరీక్షలో మరి జాతీయ స్థాయిలో ఐదు వందల యాభై ఎనిమిది ర్యాంకు సాధించడం అంటే అది చాలా గొప్ప విషయము ఎందుకంటే ఆ పరీక్షను దరిదాపు రెండు లక్షల యాభై వేల మంది మరి ఆల్ ఇండియాలో ఆ పోటీ పరీక్షలో పాల్గొనేటువంటి సందర్భంలో మరి మన పాఠశాల విద్యార్థి మన నిజామాబాద్ అమ్మాయి ఐదు వందల యాభై ఎనిమిది ర్యాంక్ సాధించడం మరి మనందరికీ గర్వకారణం మరీ ముఖ్యంగా మా పాఠశాలకు చాలా గర్వకారణంగా మేము భావిస్తున్నాం ఈ సందర్భంగా ఆమెకు హై స్కూల్ స్థాయి వరకు బోధించినటువంటి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరినీ కూడా అభినందిస్తూ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదేవిధంగా దీక్షిత పట్టుదల గురించి ఇంతకుముందు చెప్పడం జరిగింది వారి తల్లిదండ్రులు కూడా ఆ పాప అభివృద్ధిలో వారి పాత్ర కూడా చాలా ఉందని నేను గుర్తించాను ఎందుకంటే సమయానికి ఆమె కావలసినటువంటి అవసరాలన్నీ పూర్తి చేస్తూ మరి ఈ స్థాయికి తీసుకుని వచ్చినందుకు ఆ పాప యొక్క తల్లిదండ్రులు కూడా మరి అభినందిస్తున్నాను ఎందుకంటే దీక్షిత వాళ్ళ మదర్ కూడా గవర్నమెంట్ ఇంగ్లీష్ టీచర్ ఆవిడ మరి ఆమె డ్యూటీ చేసుకుంటానే ఈ పాప యొక్క అభివృద్ధిలో మరి ఆమె కృషి ఎంతో ఉందని నేను భావిస్తున్నాను ఈ సందర్భంగా మా పాఠశాల యాజమాన్య పక్షాన కూడా మరి వారికి వారి తల్లిదండ్రులైనటువంటి శ్రీనివాస్ లత గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను దీక్షిత నువ్వు ఖచ్చితంగా ఒక మంచి కోర్స్ నేనుకొని మరి పీజీ కంప్లీట్ చేయడమే కాకుండా సూపర్ స్పెషాలిటీ పూర్తి చేసి మరి ఈ సమాజ సేవలో ఒక డాక్టర్గా నువ్వు ముందుంటావని మరి ఎందుకంటే ఈ రోజున మనకు కావలసినంత డాక్టర్లు లేని సందర్భం ఉన్నది మరి అలాంటి సందర్భంలో నువ్వు ఒక మంచి డాక్టర్గా విరిగి సమాజ్ సేవలో ముందుంటావని బీద వాళ్లకు ఉచితంగా సేవ చేస్తావని అదేవిధంగా ఎలాంటి ప్రలోభాంగలు లోను కాకుండా ఒక మంచి ఉత్తమ డాక్టర్గా పేరు తీసుకొస్తావని మీ తల్లిదండ్రులకు మీకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మరి ముందు ముందు మరి మరిన్ని శిఖరాలను అధిరోహించాలని మరిన్ని విజయాలు మీ సొంతం కావాలని మా యాజమాన్య పక్షాన నలంద హై స్కూల్ యాజమాన్య పక్షాన కోరుకుంటూ చూస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మర్చిపోయాను ఈ సంవత్సరం ఎవరైతే మా దగ్గర మూడు సెక్షన్లు ఉంటాయి టెన్త్ క్లాసు ఒక్కొక్క సెక్షన్లో ముప్పై రెండు చొప్పున తొంభై ఆరు మంది విద్యార్థులు ఈ ఈరోజు టెన్త్ క్లాస్లో ఉన్నారు మీరు మార్చిలో జరగబోయే పరీక్షల్లో వారు పాల్గొంటారు మరి ఆ వాళ్ళు వాళ్ళు కూడా మరి మంచి ఉత్తీర్ణత సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వారిని ప్రోత్సహించే ఉద్దేశంతో మా యాజమాన్యము ఎవరైతే ఐదు వందల తొంభై మార్కులు ఆ పైన తెచ్చుకున్న ప్రతి విద్యార్థి కూడా ఒక లక్ష రూపాయలతో ఒక పెద్ద స్టేజ్ మీద వారికి హానర్ చేసి మా మిగతా విద్యార్థులకు స్ఫూర్తిగా ఉంటామని మీ అందరికీ తెలియచేస్తూ మరి ఈ అవకాశాన్ని మా పిల్లలందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ Thank you very much. Once again, I wish Bonagar uh, Sita you reach your goal. Uh, I wish you all the best. Thank you.